Stv news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లాలో ఆగని రాజకీయ విభేదాలు, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి అవమానాలు ఎదుర్కొంటున్నామంటూ సంపత్ కుమార్ను నిలదీసిన సరిత తిరుపతయ్య వర్గం జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండల కేంద్రం బీచుపల్లి సాగర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించినటువంటి జై బాబు జై భీం జై సంవిధాన్ జిల్లా సదస్సులో కాంగ్రెస్ వర్గ పోరు వివాదం. జోగులాంబ గద్వాల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జెడ్పీ మాజీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య అనుచర వర్గం ఎంతో కష్టపడి మేము పార్టీ కోసం పనిచేశాం, ఎన్నో అవమానాలు భరించి భయభ్రాంతులకు గురి చేసి నా పార్టీని నమ్ముకొని మేము ఉన్నాం. మా నాయకులకు మాకు అడుగడుగున అవమానాలు ఎదురవుతున్నాయి. కాంగ్రెస్ లో ఉండి కూడా మా పనులు మేము చేసుకోలేక ప్రజలకు ఏమి చేయలేకపోతున్నాం, ఏమి హామీ ఇవ్వలేకపోతున్నాం. పోలీస్ స్టేషన్లో కూడా పనులు కావడం లేదు, మండల కలెక్టర్ ఆఫీసులో కూడా పనులు చేయించుకోలేకపోతున్నామని వారు వాపోతున్నారు. మాకు కనీసం నామినేటెడ్ పదవులు కూడా చివరికి ఇతర వర్గం వారికి వస్తున్నాయి. మాకు అవమానంగా ఉంది, మేము పార్టీలో కొనసాగించలేకపోతున్నామని చెప్పి ఏఐసీసీ కార్యదర్శి Chhattisgarh incharge doctor SA Sampath Kumar నిలదీసి అడగడం జరిగింది. వారు కార్యక్రమం మొదట్లోనే ఆవేశానికి గురై వారి యొక్క ఆవేదన ఆపుకోలేక సంపత్ కుమార్ వాగ్వివాదం కొనసాగించారు. 10 నిమిషాలు అలాగే వారి వాదన విన్న సంపత్ కుమార్ మీరందరూ కూర్చోండి అని వారికి పూర్తిగా ఎన్నోసార్లు సీఎం దృష్టికి తీసుకెళ్లాం, ఆ విషయం సరిత తిరుపతయ్య కూడా తెలుసు, మరొకసారి మేము మాట్లాడి చేస్తామని చెప్పి వారికి హామీ ఇవ్వడం జరిగింది. సరిత తిరుపతయ్య వారి మాట మేరకు కార్యకర్తలు ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చొని జిల్లా సదస్సును విజయవంతం చేశారు.
మీరు చెప్పింది చాలా స్పష్టంగా నాకు మీ వాళ్ళకి అందరికీ అర్థమైంది. దానికి సమాధానము నువ్వు ఏఐసిసి నుంచి వచ్చినావు, నీది ఇంత అయింది అంత అయింది చెప్పినా అని అడుగుతున్నాడు. నేను చెప్తా, దయచేసి కూర్చోండి.
కార్యక్రమాలు కానీ, పిసిసి నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు కానీ, ఏ కార్యక్రమాల్లో కూడా వారు పార్టీలు వచ్చినామని చెప్పేసి అనడమే తప్ప, మా సరితమ్మ గారు ఇన్ఛార్జిగా ఉంటే కూడా వాళ్ళు వచ్చి మాకు డిస్టర్బ్ చేసి ఈ రోజు మన పార్టీ కార్యక్రమంలో ఒక్కదానిలో కూడా పాల్గొంటలేరు. మేమేమో బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళని కాంగ్రెస్ వాళ్ళు ఉట్టి వేసుకుంటున్నారు, మొత్తం ఫ్లెక్సీలు మాకు సంబంధం లేదని చెప్పేసి కాంప్లైంట్లు ఇవన్నీ వాట్సాప్లో కూడా వస్తున్నాయి. ఇప్పుడు మాకి డిపార్ట్మెంట్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్.
సభ అయిపోతే మాట్లాడితే బాగుంటుంది అన్న. తగ్గుతుంది సభ ముందరుందన్న. సభ అయిపోరన్న కొద్దిగా సహకరించ కొద్దిగా. సభ అయిపోయినాక మాట్లాడతారు. కొద్దిగా సహకరించండి. ఉంది వేదన ఉంది కానీ సభ అయిపోయినాక మాట్లాడదాం అన్న. సభ అయిపోయినాక మాట్లాడదాం.
ఒకరు ఒకరు చెప్తారు.